హాయ్ అండి, ఇవాళ అయితే కాయగూరలు చూడండి చాలా రేటుగా ఉన్నాయి. ఉల్లిపాయలు అయితే ఒకటేనండి తక్కువగా ఉన్నాయి రేటు, మిగతావన్నీ రేట్లు ఎక్కువే, అన్నీ తక్కువ అన్నవి ఏమీ లేవు. బెండకాయలు అయితే చాలా రేటు. అలాగే మనకి టమాటాలు అండి అసలైనవి ముఖ్యమైనవి. ఈ టమాటాలు అయితే కేజీ యాభై ఒకటి అంట. ఇంకా మరి ముందు ముందుకి ఇంకా ఎంత పెరుగుతుందో తెలియదు రేటు. ఎండలు కూడా అలాగే ఉన్నాయిలేండి, ఎండాకాలం మండిపోయినట్టు ఉన్నాయి ఎండలు. అలా మండిపో ఉండడం వల్లే రేట్లు ఎక్కువైపోతున్నాయి. ఈ ముల్లంగి అయితే ఇంకా చాలా రేటు. ఇక్కడ చీపుగా బాగా మనం దొరికినవి ఏంటి అంటే ఇవేనండి. పొటాటో అయితే చాలా తక్కువ, కేజీ ఇరవై రూపాయలు. ఇవైతే ఐదేసి కేజీలు ఎట్టుకుపోతున్నారు ఒక్కొక్కరు జనాలు. అంత రేట్లు ఎక్కువగా ఉన్నాయి. మరి ఏం తింటాం, కానీ కాయగూరలు ఏందే జీవితం లేదు మనకి. రోజు నాన్ వెజ్ తినలేం కదా తెచ్చుకొని. బెండకాయలు అయితే మరి ఇంకా రేటు, కానీ బెండకాయలు ఎక్కువ తినాలి. ఇక్కడ ముఖ్యమైనవి ఏంటైతే క్యారెట్ అయితే చూడండి మరి ఘోరంగా ఎంత సన్నగా ఉన్నాయో, మరీ చెప్పలేము. ఈ క్యారెట్ని దేంతో పోల్చాలో అర్థం అవ్వట్లేదు. బీట్రూట్ కూడా అలా ఉన్నాయి భయంకరంగాన. అన్నీ రే చూడటానికైతే అన్నీ మరీ చిన్న చిన్నవి, రేట్లు అయితే ఎక్కువ. ఉల్లిపాయలు అయితే మరి ఇంక చెప్పొద్దులేండి, ఉల్లిపాయలు పర్వాలేదు, కేజీ ఇరవై ఐదు రూపాయలు రేటు. అవి కొంచెం తగ్గాయి. పొటాటోయే బాగా చీప్గా ఉన్నాయి మిగతావి కన్నా. ఫ్రెండ్స్ ఎలాగైతే కాయగూరలు చాలా రేటుగా ఉన్నాయి, మరి తింటాము తప్పదు, ఏదో ఒకటి తినాలి కదండి. రోజు నాన్ వెజ్లు అంటే తినలేము కదా. మనకి ఈజీగా అయిపోయేది ఏంటంటే కాయగూరలో కల్లా పొటాటో అండి. ఈ పొటాటో మటుకి మనకి ఈజీగా ఐదు నిమిషాల్లో కూర అయిపోయేది. ఇది ఒకటే ఇవన్నీ కాయగూరలోకి ఆల్మోస్ట్ కల్లా, ఎందుకంటే ఉడకగానే బేగా ఉడికిపోయేది బంగాళదుంప ఐదు నిమిషాల్లో. వంకాయలు అయితే ఇవి కొంచెం పర్వాలేదులేండి, తక్కువ రేటు. అల్లం కూడా చాలా రేటు ఎక్కువ ఉంది, కేజీ ముప్పై రూపాయలంట. కేజీ కాదండి, పావు కేజీయే ముప్పై రూపాయలంట. అంటే లెక్కన లెక్కేసుకోండి ఎంత అవుతుందో పావు కేజీ ముప్పై అయితే. కానీ కంపల్సరీ ఎవరైనా సరే అల్లం మటుకి కంపల్సరీ అందరూ టీలోనే అన్నిటిలోనే వేసుకోండి. అల్లం ఉండాలి, చాలా మంచిది, బెనిఫిట్ మనకి ఎక్కువగాన. అలాగే ఇవాళ మీ ఇంట్లో ఏంటన్నది కూర మాకు కామెంట్ పెట్టండి. ఎవరు కామెంట్లు పెట్టట్లేదు, భయపడకండి కామెంట్లు పెట్టడానికి, పెట్టండి. మీరు కామెంట్లు పెట్టిందానే మేము కూడా చదువుతాం కదా, మరి మేము చదవాలి అప్పుడప్పుడు మీరు పెట్టిన కామెంట్లకి. ఎవరో చూస్తున్నారు కానీ కామెంట్ పెట్టలేదు, పెడతారని అనుకుంటున్నాను. ఇవాళ Sunday సంత అయితే ఇలా జరిగిందండి బజారు. అయితే కాయగూరలు అయితే ఇలాగ ఆదివారం ఆదివారం వెళ్ళి కంపల్సరీ నేను మనం రైతు బజార్కి వెళ్ళి కొంటామండి కాయగూరలు. అలాగే రేట్లు ఎక్కువైనా తప్పదు కదండి, తినాలి కదా ఏదో ఒకటి కాయగూరలు. మరి మనం ఒక వారానికి మనం ఒక రోజు నాన్ వెజ్ తిన్నా Sunday, మిగతా రోజులన్నీ మళ్ళీ కాయగూరల మీదే మనం ఆధారపడి.